అల్హమ్దు రబ్బిల్ ఆలమీన్ వసలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియ్యూ వల్ ముర్సలీ అమ్మాబాద్ ఫౌజు బిల్లాహిమిన షితా నిర్ రజీం బిస్బిల్లాహిర్ రహ్మా అనంత కరుణామయుడు అపార అపారృపాశీలి అయిన అల్లాహ్నామంతో ప్రారంభిస్తున్నాను ప్రపంచవ్యాప్తంగా ఇస్లాంలో జరుపుకునే పండుగలలో రెండు పండుగలు ప్రధానమైనవి మొదటిది ఈదుల్ ఫిత్ర్ అంటే రమజాన్ రెండవది ఈదుల్ అజ్హా అంటే బక్రీద్ విశ్వవ్యాప్తంగా ఇతర జాతుల్లో పాటించబడే పండుగలకు ఇస్లాంలో పాటించబడే పండుగలకు ఏమంటే ఇస్లాంలో పండుగ సంబరాలు ప్రాపంచిక లక్ష్యాలను నెరవేర్చుకునేందుకు కాకుండా సృష్టికర్తల హుతాల యొక్క ఆజ్ఞలను పాటించటం తమ విధిగా స్వీకరించి వాటిని విజయవంతంగా నెరవేర్చి దైవానుగ్రహానికి పాత్రులయ్యామనే ఆనందంతో ముస్లింలు పండుగ సంబరాలను జరుపుకుంటారు ఇస్లామీయ కాలమానానికి చాంద్రమానమే కొలబద్ద చాంద్రమాన మాసాలు నెలవంక దర్శనంతో ప్రారంభమవుతాయి అనుసరించి సంవత్సరపు తొమ్మిదవ మాసం రంజాన్ రంజాన్ మాసం తొలి నెలవంక దర్శనంతో ప్రారంభమై పూర్తి ముప్పై దినాలు రోజా అంటే ఉపవాసాలను పాటించి సర్వసృష్టికర్త ఏకేశ్వరుడైన అల్లహుతాలా ఎడల విశ్వాసవంతులైన దాసులు తమ సంపూర్ణ విధేయతను ప్రకటించుకోవటానికి నిర్దేశించబడింది రంజాన్ మాసపు ఉపవాసాల గురించి దివ్య ఖురాన్ ద్వితీయ కాండములో ఇలా అల్లహుతాలా ఆదేశం ఇలా ఉంది రంజాన్ మాసపు ఉపవాసాల గురించి బహరాలోని నూట ఎనభై మూడో వాక్యంలో ఇలా ఉంది యాయుల్లజీన ఆమెను కుతిబ అలైకుము సిము కమా కుతిబ మిన్ అలల్లజీనా అంటే ఓ విశ్వాసవంతులారా మీపై ఉపవాసాలను విధి చేశాము ఏ విధంగానైతే మీ జనులపై చేశామో ఇందువలన మీరు భయభక్తులు కలిగిన నిష్ఠాపరులు కావలనని అని అల్లహుతాల తన గ్రంథం ద్వారా సెలవిస్తున్నాడు ఉపవాస వ్రతాలను పాటించటం అన్ని మతాలలో ఉన్నది ఆయా మతాల వారు వారి వారి ఆచార వ్యవహారాలను అనుసరించి పాటిస్తుంటారు కొన్ని ధర్మాలలో ఉపవాస వ్రతం అత్యంత సులువైనదిగా చేయబడింది కానీ ఇస్లాంలో ఉపవాస వ్రతము మనిషి తాను భరించగలిగినంత మాత్రమే దైవం చే విధించబడింది మానవులు తమ మనసులపై ఇంద్రియాలపై ఆధిపత్యాన్ని సాధించటమే రంజాన్ మాసంలో ఉపవాసాల యొక్క ముఖ్యాశయము అరబీ భాషలో రమదా అంటే దహించబడటం లేదా కాల్చబడటం అనే అర్థం వస్తుంది విశ్వాసవంతులైన దాసులు తాము తెలుసో తెలియకో చేసిన తప్పులను దహించి వేసి వారిని పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడడానికి జగత్ రక్షకుడైన అల్లహుతాల కల్పించిన అపూర్వ అవకాశమే రోజా ఒక వ్యక్తి స్వయంగా తాను ఆకలి బాధను అనుభవిస్తేనే అతడికి ఇతరుల ఆకలి బాధలు తెలుస్తాయి తద్వారా ఆ వ్యక్తి ఎందు పరోపకార భావన జనిస్తుంది ఈ రంజాన్ ఉపవాసాల వల్ల సమాజంలోని అన్నార్థుల ఆకలి బాధలను గుర్తించగలిగి ఆప్తులుగా మారి వారిని ఆదుకుంటూ అధిక అధమ అనే వ్యత్యాసాలను వీడి హింస దౌర్జన్యాలకు కామ క్రోధాదులకు లోను కాకుండా దుష్ట ఆలోచనలను దరిచేరనీయక సృష్టి విధాతల్లా ఆజ్ఞలకు బద్దులై మెదులుకు మెలుగుతూ ప్రశాంత జీవనాన్ని పొందగలుగుతారు రంజాన్ మాసంలో కేవలం అన్నపానీయాలు మాని పస్తులుండటం రోజా కానేరదు రోజా యొక్క లక్ష్యం కూడా నెరవేరదు ఒక విశ్వాసవంతుడైన ముస్లిం తన మనసును కోరికలను శరీరంలోని ప్రతి అవయవాన్ని చెడు మార్గం నుండి రక్షించుకోకుండా ఇంద్రియ కాంక్షలను అదుపు చేసుకోకుండా గర్వం అసూయ కపటం శత్రుత్వం అసత్యాలనటం వంటి దుష్కర్మలను విడనాడకుండా కేవలం అన్న పానీయాలు మాని ఉండటం వల్ల వారు ఆకలితో బాధపడటం తప్ప వారికి ఏ విధమైన ప్రయోజనం కానీ ఏ విధమైన దైవం వైపు నుండి శుభాలుగాని లభించవు అని దైవ ప్రవక్త కారుణ్యమూర్తి హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లహాహు అలై సల్లం వారు ప్రవచించి ఉన్నారు ఈ మాసం యొక్క ప్రతిరోజు ప్రతి గంట ప్రతి ఘడియ కూడా ఎంతో అమూల్యమైనది మరియు శుభప్రదమైనది ఈ మాసంలో నిర్వర్తించే ఒక సత్కార్యం ఇతర దినాల్లో నిర్వర్తించే డెబ్భై మంచి పనులకు సమానమని దైవ ప్రవక్త మహమ్మద్ సల్ల్లాహలెస్ వసల్లం సెలవిచ్చారు రంజాన్ మాసపు రోజా వ్రతాలు స్థిమితము లేని మనసులను స్థిమితపరిచి ఉద్రేక పూరిత మనస్సులను మానసిక రోగాల నుండి అంతర్ రుగ్మతల నుండి ఆత్మలను దేహాలను పరిశుద్ధపరుస్తాయి మరియు శారీరకంగా అనేక రోగాల నుండి విముక్తి కూడా ప్రసాదిస్తుందనే విషయం నేడు ప్రపంచవ్యాప్తంగా ఆధునికమైన వైద్యశాస్త్ర పరంగా కూడా నిరూపించబడింది పద్నాలుగు సంవత్సరాల యుక్త వయస్సు కలిగిన బాలబాలికల నుండి పండు ముదుసలి వరకు ఆరోగ్యవంతులైన ముస్లిం స్త్రీ పురుషులు సృష్టి విధాత అల్లాహుతాల ఆజ్ఞకు స్థిరముంచి ఏకేశ్వరుడైన అల్లహుతాలాపై సంపూర్ణ విశ్వాసంతో రంజాన్ మాసంలోని పూర్తి ముప్పై దినాలు ఉపవాస వ్రతాన్ని కొనసాగించటం ప్రతి ముస్లింపై విధి ఉంది మనసుకు తగ్గ ఋతువుల్లో తీరిక రోజుల్లో రంజాన్ రోజాలను పాటించటానికి స్వతంత్రుడు కాడు మానవుడు దైవ నిర్ణీత వేళలోనే రంజాన్ ఉపవాసాలను పాటించాలి కానీ తీవ్రమైన వ్యాధితో బాధపడేవారు దూర ప్రయాణంలో ఉన్న బాటసారులు గర్భవతులైన స్త్రీలు బాలింతరాలు ఋతుస్రావంలో ఉన్న మహిళలు పురిటిస్రావం అవుతున్న మహిళలు మతి స్థిమితం లేని వారికి ఆయా సమయాలలో రంజాన్ ఉపవాసాల నుండి మినహాయింపు ఇవ్వబడింది ఇటువంటి వారు వారికి స్వస్థత చేకూరిన తర్వాత ఇతర దినాల్లో రంజాన్ ఉపవాసాలను పూర్తి చేయాలని ఆదేశించబడింది ఈ రంజాన్ మాసంలోని ముప్పై దినాలను మూడు భాగాలుగా విభజించారు మొదటి పది రోజులు దైవ కారుణ్య దినాలుగాను మధ్యమ పది రోజులు మోక్షపు దినాలుగాను చివరి పది రోజులు నరకం నుండి విముక్తి పొందే రోజులుగాను పేర్కొనబడ్డాయి ఈ రోజా ఉపవాసం యొక్క నిర్ణీత సమయం తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై నిమిషాలు మొదలుకొని సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్ణీతమై ఉన్నది ఈ పద్నాలుగున్నర గంటల కాలమందు రోజా ఉన్న విశ్వాసి తినటం త్రాగటం శారీరక సంబంధాలు కొనసాగించటం నిషిద్ధమై ఉంది ఉపవాసం ఉన్న వ్యక్తి ఈ నిర్ణీత సమయమందు దాహంతో కంఠం ఎండిపోతున్నా ఆకలి బాధతో ప్రాణం వల్లాడిపోతున్నా తన చుట్టూ కావాల్సినన్ని ఆహార పదార్థాలున్నా వాటి జోలికి వెళ్ళక ఇఫ్తార్ అంటే ముగింపు సమయం వరకు తనను తాను నియంత్రించుకుంటూ వేచి ఉంటాడు రోజా వ్రతం పాటిస్తున్న విశ్వాసవంతుడైన ముస్లిం తన చుట్టూ ఎవరూ లేకపోయినా తన చర్యలను అడ్డుకునేవారెవరూ లేకున్నా తనను దైవం చూస్తున్నాడనే దైవ భీతి కలిగి ఉండి రోజా యొక్క దైవాజ్ఞను పాటిస్తున్నాను అనే భావన వల్ల రోజా యొక్క నిర్ణీత కట్టుబాట్లకు మనిషి తనకు తానుగా బందీ అయిపోతాడు అప్పుడే అతనిలోని పైశాచికత్వం కూడా బంధించబడుతుంది మనసుతో పాటు ఇంద్రియాలన్నీ ఆతని ఆధీనంలో ఉండి చెడు రుగ్మతలకు దూరం అవుతాడు ఇదే విధంగా జీవితంలోని ప్రతి క్షణం ప్రతి చోట దైవం మనలను గమనిస్తున్నాడనే భావన మనలో ఏర్పడి దుష్కర్మల నుండి దూరమై సన్మార్గం వైపుకు నడిపించటానికే ఈ నెల రోజుల రంజాన్ ఉపవాసాల శిక్షణ కేవలం రంజాన్ మాసంలోనే కాక మన జీవితపు చివరి శ్వాస వరకు దైవాజ్ఞను ఆచరిస్తూ శాంతి శుభాల మార్గంలో నడిచే సద్బుద్ధిని దైవం మనందరికీ ప్రసాదించాలని అల్లాహుతాలాను వేడుకుంటున్నాను రోజా యొక్క ప్రారంభ భోజనం అంటే సహరీ కొరకు లేచినప్పటి నుండి రోజులో ఐదు పర్యాయములు నమాజ్ ఆచరిస్తూ కేవలం దైవ ప్రసన్నత కొరకు విశ్రాంతి విరామాన్ని లెక్క చేయక రాత్రి తరావీ నమాజ్ ఆచరిస్తాడు నమాజ్ ప్రార్థనలో పేద ధనిక హెచ్చు తగ్గు తెలుపు నలుపు అనే తారతమ్యాలు వీడి అందరూ ఒకే పంక్తిలో నిలబడి దైవ సన్నిధిలో శరమంచి ఏకేశ్వరాధనలో నిమగ్నులైన విశ్వాసవంతులైన మానవుల పట్ల దైవ కారుణ్యం శుభాల రూపంలో వర్షిస్తుంది రంజాన్ ఉపవాసాల గురించి అల్లాహుతాలా యొక్క వాగ్దానం ఇలా ఉంది రంజాన్ మాసపు రోజా కేవలం నా కోసమే కాబట్టి దాని దాని ప్రతిఫలాన్ని కూడా నేనే స్వయంగా ప్రసాదిస్తాను అని అల్లాహుతాలా వాగ్దానం చేస్తున్నాడు అంటే రోజా అనేది సాధారణమైన పుణ్యఫలాలన్నిటికీ అతీతమైందని తెలుస్తుంది అది ఎలాగంటే రోజా ఉన్న వ్యక్తి ఒకవైపు పగలు ఆహార పానీయాలు తన మనోవాంఛలను కేవలం అల్లాహుతాలా ఆజ్ఞకు బద్ధుడై వదిలివేయటమే కాక ఒక ఉపవాసి తనంత తానుగా ఇతరులకు తెలుపునట్లయితే అల్లాహుతాలాకు మరియు ఆ దాసునికి తప్ప అతడు ఉపవాసం ఉన్నట్లు మరెవరికీ తెలియదు కాబట్టి ఈ విధంగా చూస్తే రోజా అనేది ఒక గుప్త దైవ ఆరాధన ఈ ఆరాధనకు ప్రతిఫలం కూడా అల్లహుతాల అపరిమితంగా ఇచ్చి సత్కరిస్తానంటున్నాడు ఈ రంజాన్ మాసమందు ఒక పవిత్రాతి పవిత్రమైన రేయి వస్తుంది అది వెయ్యి మాసాల రాత్రుల కంటే ఘనత గల రాత్రిగా పేర్కొనబడింది దానినే షబే ఖద్ర లేదా లైలతుల్ ఖద్ర అని అంటారు షబ్ అంటే రాత్రి ఖద్ర అంటే శుభస్సులు శుభస్సులు కలిగిన రాత్రి అని దీని అర్థం ఈ రాత్రి యొక్క విశిష్టత ఏమంటే ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా నిరంతరం పఠించబడే దైవగ్రంథమైన ఖురాన్ షరీఫ్ యొక్క అవతరణ ప్రారంభమైంది ఈ రంజాన్ మాసంలోని షబే ఖద్ర రాత్రిలోనే అనంతరం సందర్భానుసారంగా ఇరవై మూడు సంవత్సరాల పాటు దివ్య ఖురాన్ యొక్క అవతరణ జరిగింది ఖురాన్ గ్రంథం ఒక ముస్లిం సమాజానికి మాత్రమే సొంతమైన గ్రంథం కాదు ఖురాన్ గ్రంథం యావత్ మానవాళికి మార్గదర్శక గ్రంథం ఈ సృష్టిలోని గాలి నీరు ఆకాశం అగ్ని ఏ విధంగానైతే సమస్త మానవాళికి చెందినవో దివ్య ఖురాన్ కూడా సమస్త మానవాళి కొరకు ఉపదేశాత్మక గ్రంథం మానవ జాతికి చెందిన సమస్త విషయాలు కూలంకషంగా ఖురాన్లో చర్చించబడ్డాయి ఖురాన్ షరీఫ్ కేవలం మానవుని ఆధ్యాత్మిక నైతిక జీవితానికే పరిమితం కాలేదు మానవుని ఆర్థిక సాంఘిక సామాజిక సాంస్కృతిక రాజకీయ జీవితానికి కూడా సంబంధించి సర్వకాల సర్వావస్థల సర్వ మానవ జాతి అంతా ఆచరించదగ్గ విషయాలు ఖురాన్లో పొందుపరచబడి ఉన్నాయి ఖురాన్ తన అసాధారణ సందేశంతో మానవ చరిత్ర గతినే మార్చేసింది ఏకేశ్వరత్వం ఏకైకం మానవ సంఘం దీని మూలం ఖురాన్ షరీఫ్లోని పదకొండవ కాండము సూరయ్య యూనుస్లోని పంతొమ్మిదవ జరంలో వనన్నాసు ఇల్లా ఉమ్మతం వాహిదతం ఫహ్తలఫ్ అంటే పూర్వం సృష్టిలోని సర్వ మానవులంతా ఒకే సంఘంగా ఉండేవారు కాలక్రమేణా విభిన్న విన్యాసాలకు లోనై తమ తమ ఆచార వ్యవహారాలను మార్చుకున్నారు అని కురాణ గ్రంథం బోధిస్తుంది వేరు వేరు వర్గాలకు విభిన్న జీవిత లక్ష్యాలను నిర్దేశించలేదు ఆ దైవం అందరికీ ఒకే లక్ష్యాన్ని ఇచ్చాడు ఇదే విషయాన్ని హిందూ ధర్మశాస్త్రాలు కూడా ప్రబోధిస్తున్నాయి నా చర్మణ నా రక్తస్య నా మాంసస్య నా జాతిర్ ఆత్మనో జాతిర్ వ్యవహార ప్రకల్పిత చర్మానికి రక్తానికి మాంసమునకు ఎముకలకు జాతి భేదాలు లేవు కేవలం వ్యవహారముల వలన తెగలు జాతులుగా ఏర్పడ్డాయి అని ఈ శ్లోకంలో చెప్పినట్లు ఇస్లాంలో జాతి మత విభేదాలు లేవు అన్ని ధర్మాలు మనందరి దేవుడొక్కడే అతడు ఏకేశ్వరుడు ఉన్నాడని ఘోషిస్తున్నాయి అల్లాహుతాలా ఖురాని షరీఫ్ వంటి మహత్తర గ్రంథాన్ని అవతరింపజేసి రంజాన్ మాసంలోని షబే ఖద్ర రాత్రి మానవ జాతికి చేసిన మేలుకు కృతజ్ఞతగా ఆ దైవం ముందు తమ విధేయతను మోకరిల్లి చాటుకుంటారు విశ్వాసవంతులైన ముస్లిములు ఈ షబే రాత్రి గురించి దివ్య ఖురాన్లోని ముప్పై కాండంలో ఖద్రలో ఇలా ఉంది ఇన్నా అంజల్లా హుఫీ లైలతిల్ ఖద్ర ఓమాద్రామా లైలతుల్ ఖద్ర లైలతుల్ ఖద్రి ఖైరు మిన్ దీని తాత్పర్యం ఏమంటే మేము ఈ గ్రంథాన్ని షబే ఖద్రలో అవతరింపజేశాము షబే ఖద్రా అంటే ఏమిటో మీకు తెలుసా షబే ఖద్ర వెయ్యి మాసాల కన్నా ఘనమైన రాత్రి అని అల్లాహుతాలా తన గ్రంథంలో పేర్కొంటున్నాడు ఈ విలువైన రాత్రి ఎవరైతే వైపుకు మరలి ఆయన ఆరాధనలో సంపూర్ణంగా లీనమవుతారో వారు గొప్ప శుభాలను పొందిన వారంటారు షబే కథర్ను రంజాన్ మాసంలోని చివరి పది రోజుల్లోని బేసి రాత్రుల్లో అంటే ఇరవై ఒకటవ రేయి ఇరవై మూడవ రేయి ఇరవై ఐదు ఇరవై ఏడు ఇరవై తొమ్మిదవ రేత్రుల్లో అన్వేషించమని దైవ ప్రవక్త కారుణ్యమూర్తి హజరత్ మహమ్మద్ ముస్తఫా వసల్లం వారు ఇత పలికి ఉన్నారు ఈ లైలతుల్ ఖద్ర రాత్రి అల్లహుతాలా ఆజ్ఞతో దివి నుండి భూమిపైకి అసంఖ్యాక దేవదూతలతో దిగి వచ్చిన హజరయత్ జిబ్రైల్ దూత ఏకేశ్వర నామస్మరణ జరుగుతుంటుందో ఎక్కడైతే ఖురాని షరీఫ్ పఠించబడుతుంటుందో ఎక్కడైతే రోజా ఉపవాసాలు పాటిస్తున్న నివాసాలున్నాయో ఎక్కడైతే అనాథలు దీనులు నిరుపేదలు ఆదరించబడుతున్నారో అక్కడికొచ్చిన దేవదూతలు ఆయా మానవ సమూహపు సత్కార్యాల సమాహారాన్ని దైవానికి సమర్పించి తీర్పు దినాన సాక్షులుగా నిలబడతారు ఇస్లాంకు సంబంధించిన ఐదు మూల సిద్ధాంతాలున్నాయి వాటిలో మూడవ సిద్ధాంతమైన రోజాతో పాటు నాలుగవ సిద్ధాంతం జకాత్ కూడా ఒకటి జకాత్ అంటే పరిశుద్ధపరచటం లేదా అనుగ్రహం పొందటం అనే అర్థాలున్నాయి ఈ జకాత్ ఎవరిపై విధించబడింది జకాత్ దానం ఎవరు చెల్లించాలి అనే ప్రశ్న ఉద్భవించినప్పుడు ఎవరి వద్దనైతే కనీసం ఆరు వందల పన్నెండున్నర గ్రాముల వెండి కానీ దానికి సరిపడు మిగులు ధనం కానీ అంతకంటే ఎక్కువ కానీ అప్పులు పోను ఒక సంవత్సర కాలంగా కలిగి ఉంటే ఆ వ్యక్తి జకాద్దానం చెల్లించడానికి అర్హుడవుతాడు ఈ దానం అనేది మనం వ్యావహారిక దృష్టితో చూస్తే సంపన్నపు సంపన్నులపై దైవం విధించిన ఇన్కమ్ ట్యాక్స్ వంటిది అన్నమాట తమ వద్ద ఉన్న సంపద నుండి నలభయో వంతు సంపదను అంటే నూటికి రెండున్నర శాతం లెక్కించి పేదలకు పంచాలి జకాత్ దానాన్ని చెల్లించే వ్యక్తి నేను చేస్తున్న ఈ జకాత్ దానం అని మనసులో సంకల్పం చేసుకోవాలి ఈ దానం చెల్లించడం వల్ల మనిషిలో స్వార్థం సంకుచిత్వం పిసినారితనం లోభితనం కాఠిన్యం వంటి దుర్గుణాలు దూరమైపోయి ప్రేమ పరోపకారం కారుణ్యం అనే సద్గుణాలు మనిషి హృదయంలో చోటు చేసుకుంటాయి జకాద్దానాన్ని ఎవరికి ఇవ్వరాదు ఎవరు స్వీకరించరాదు అనే విషయానికి వస్తే ధనవంతులకు తమ సొంత తల్లిదండ్రులకు సొంత తాత ముత్తాతలకు తమ సొంత సంతానానికి తమ సొంత మనవలు మనవరాణులకు మరియు భార్యాభర్తలు ఒకరికొకరు ఈ దానం ఇచ్చుకోవటం నిషిద్ధం ఈ పైన తెలిపిన బంధుత్వాలు తప్ప ఇతర బంధువులకు ఎవరికైనా సరే ఈ దానాన్ని ఇవ్వవచ్చు తమ ఇరుగు పొరుగులోని నిరుపేదలకు అనాథలకు దీనులకు ఈ దానాన్ని పంచాలి మసీదు నిర్మాణాలకు జకాత్ దానం వినియోగించరాదు కానీ ధార్మిక పాఠశాలలకు ఈ దానాన్ని వినియోగించవచ్చు రంజాన్ మాసంలో రోజా ఉపవాస వ్రతం ఉన్న వ్యక్తి వల్ల జరిగే చిన్న చిన్న లోపాలను సరిదిద్దుకోవటానికి ఒక ప్రత్యేకమైన దానం చేయవలసిందిగా ఆదర్శ విశ్వ మహాప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలై వసల్లం వారు ఇతవ్వు చేసి ఉన్నారు దాన్నే సదహయ ఫిత్ర అని అంటారు కుటుంబంలోని ప్రతి వ్యక్తి పేరిట పండుగ నాడు ఉషోదయాన జన్మించిన బిడ్డతో సహా లెక్కించి ఈ ఫిత్రాదానాన్ని చెల్లించాలి ప్రతి ఒక్కరికి ఫిత్రాదానాన్ని ఈద్ ప్రార్థనకు ముందే చెల్లించటం ఉత్తమం ఫిత్రాదానం ఎవరికి వారు తమ తాహత్తును బట్టి నాలుగు విధాలుగా చెల్లించాలని ఇస్లామీ ధార్మిక పండితులు నిర్ణయించారు ఎవరికి వారు నిజాయితీగా తమ స్థానాన్ని గుర్తించి దానికి అనుగుణంగా ఫిత్రా విలువను ధన రూపేణ చెల్లించవచ్చు అత్యంత సిరి సంపదలు గలవారు ఒక ఫిత్రాదానం కింద ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు ఆ తరువాతి స్థానం వారు ఏడు వందల తొంభై రూపాయలు మధ్యతరగతి వారు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు దిగువ మధ్యతరగతి వారు వారి యొక్క ఫిత్రాను వంద రూపాయలుగా ప్రతి వ్యక్తి ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి పేరిట పంచాలి ఈ ఫిత్ర దానం ఇలా పంచడం యొక్క లక్ష్యం ఏమిటంటే ఉపవాసం ఉన్న వ్యక్తిని యొక్క రోజాని పరిశుద్ధపరచటంతో పాటు పండుగ నాడు అనాథలు దీనులు నిరుపేదలకు పండుగ సామాగ్రిని సమకూర్చి పండుగ ఆనందంలో నిరుపేదలను కూడా భాగస్వాములను చేయటం ఈ ఫిత్రాదానంలో ఇమిడి ఉన్న మరో ఉద్దేశం రంజాన్ మాసపు చివరి పది రోజులు ఎథెకాఫ్ అంటే మౌన దీక్షావ్రతాన్ని పాటిస్తారు స్త్రీలైతే తమ నివాసాలద్దు పురుషులు మసీదుల్లో సామాజిక జీవన వ్యవస్థకు ప్రపంచ వ్యవహారాలకు బహుదూరంగా నిరంతరం దైవ ధ్యానంలో నిమగ్నమైపోతారు ఈద్ నెలవంకను చూసిన తర్వాతే ఈ మౌన దీక్షా వ్రతాన్ని ఎథెకాఫ్ట్ విరమిస్తారు రంజాన్ మాసమందు రోజా నమాజ్ తరావి ఖురాన్ పఠనము దాన ధర్మాలు చేస్తూ దినంలో పద్నాలుగున్నర గంటలు అన్నపానీయాలు మాన్న స్త్రీ పురుష ఉపవాసుల ఆత్మలు పరిశుద్ధమై ఓర్మికి ఆలవాలమై క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొనే శక్తి పరులై నైతికంగా సామాజికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యపరంగా అన్ని విధాల సంస్కరింపజేసి నీచాలు ఆకలి దారిద్ర్యం లేని సత్సమాజ నిర్మాణానికి తోడ్పడే సద్బుద్ధి ప్రసాదించబడుతుంది తద్వారా మనిషి సన్మార్గాన్ని వేసి కాగలడు ఇదే ఇదే రోజావ్రతం యొక్క పరమార్థము రంజాన్ మాసంలో అల్లాహుతాలా ఆజ్ఞకు బద్దుడై నిలిచిన ప్రతి విశ్వాసి ఈది నెలవంక దర్శనంతో రంజాన్ మాసపు నెల రోజులు దైవం విధించిన ఒక క్లిష్టమైన బాధ్యతను విజయవంతంగా నిర్వర్తించానన్న ఆనందము తాను పడ్డ శ్రమకు ప్రతిఫలం లభించబోతుందనే సంతోషంతో ప్రతి ముస్లిం యొక్క హృదయం ఉప్పొంగిపోతుంది అల్లాహుతాలాకు కృతజ్ఞతలు చెల్లించేందుకు ఈద్గాకు వెళ్ళి నమాజ్ ఈద్ నమాజ్ అనంతరం తిరిగి వస్తు బంధుమిత్రులతో పరిచేస్తులతో ముస్లిమేతర శ్రేయోభిలాషులతో తమ ఆనందాన్ని పంచుకుంటూ వారిని హృదయానికి హత్తుకుని సోదర సౌభ్రాతృత్వాన్ని ప్రదర్శిస్తారు ముస్లిమేతర సోదరులను తమ నివాసాలకు ఆహ్వానించి విందు భోజనాలతో ఆతిథ్యమిచ్చి పండుగను ఆహ్లాదపూరిత వాతావరణంలో జరుపుకుంటారు ఓ అల్లా ఈ రంజాన్ మాసంలో నీ దాసులమైన మా క్షమాపణలను అంగీకరించు నిస్సందేహంగా నీవు మా క్షమాపణలను అంగీకరించు వాడవు ఓ అల్లా జగత్పోషకుడా అంతర్యామి అల్లా ఈ హపరాలందు క్షేమాన్ని శాంతిని క్షమాపణను కోరుతున్నాను ఓ అల్లా మానవాళికి శాంతి సందేశాన్ని అందించి ఏకేశ్వరత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ప్రియ ప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలీహ వసల్లం వారు చూపిన బాటలో మా జీవితాలను తీర్చిదిద్దుకునేలా మా హృదయాలను వికసింపజేయి మా హృదయాల నుండి ద్వేషాన్ని తొలగించి ప్రతి వారికి ప్రేమ ఆత్మీయతలను పంచే హృదయాన్ని మాకు ప్రసాదించు ఓ అల్లా మా కుటుంబ సభ్యులను మా బంధుమిత్ర శ్రేయోభిలాషులైన విశ్వాసులందరికీ అపర శాంతి శుభ సౌభాగ్యాలను ప్రసాదించు ఓ అల్లా మా దేశం నుండి మతోన్మాద శక్తులను శాశ్వతంగా నిర్మూలించు మా తెలుగు రాష్ట్రాల ప్రజలను శాంతి సౌభాగ్యాలతో వికసింపజేయి సకల జనులకు వివేకాన్ని విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించు మా తప్పిదాలను మన్నించి మమ్ము సజ్జనుల్లో చేర్చు మా ఈ ప్రార్థనను అంగీకరించి మాకు సకల సుఖాలు సకల శుభాలు ప్రభా ప్రసాదించమని నీ సన్నిధిలో మోకరిల్లి వినమ్రంగా వేడుకుంటున్నాను మా ఈ ప్రార్థనను అంగీకరించు మా ఈ ప్రార్థనను అంగీకరించు మా ఈ ప్రార్థనను అంగీకరించు సుభాన రబ్బికి రబ్బిల్ ఇజ్జతి అమ్మాయి సిఫూన్ ఓ సలామున్ నల్ ముసలీన్ అల్హదుల్లాహిరబ్బిల్ ఆలమీన్ ఆఖిరు ద వానా అనిల్ హదుల్లా హిరబిలాలమీన్ దూరదర్శన్ సప్తగిరి ప్రేక్షకులకు రంజాన్ శుభాకాంక్షలు